ఈరోజు నాగుల చవితి. ఈ సందర్భంగా క్రోసూరు దొడ్లేరు రోడ్లోని సిద్దిపాయలం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం గురించి మీకు కొన్ని విశేషాలు. స్వామివారి దివ్యమంగళ స్వరూపం, అడిగిన కోరికలన్నీ నెరవేర్చే సకల వల్లభుడు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అలాగే ఆంజనేయ స్వామి వైభవోపేతమైన దేవాలయం. ఈ గుడి నిర్మాణం చేస్తుంటే పడిపోతుంది. ఎందుకంటే స్వామివారి ఎండకి వానకి తడుస్తూ ఉండాలని స్వామివారి సంకల్పం కనుక గుడి కట్టినా కానీ నిర్మాణం నిలవలేదు. అందువల్ల స్వామివారి చుట్టూ ప్రహరీ అన్నీ నీట్గా చేశారు కానీ గుడి మాత్రం కట్టించలేదు. దానికి కారణం ఇదే. స్వామివారి దివ్యమైన వాహనం ఒంటి అన్నమాట. అలా ఇదే విధంగా నాగుల చవితి సందర్భంగా మరి స్వామివారి పక్కనే స్వయంభూగా వెలసిన దివ్యమైన మంగళ పుట్ట ఉంది చూడండి. మహిళా భక్తులందరూ బ్రహ్మాండంగా స్వామివారికి పూజ చేస్తూ పుట్టలో పాలు వస్తున్నారు చూడండి. ఇక్కడ ఆటోలలో బైకుల్లో బ్రహ్మాండంగా భక్తులు వస్తారు. విశాలమైన వాతావరణంలో ఊరు చివర పొలిమేరలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారు స్వయంభుగా వెలిశాడు. స్వామివారు వెలిసినతో పాటు ఈ బావి కూడా అప్పుడు వెలిసిన బావి ఇది. అలాంటి దివ్యమైన స్వామివారి దివ్యమంగళ స్వరూపం మీకోసం. జై సాయిరాం, జై శ్రీరామ్.